దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ మార్చి పద్దెనిమిదవ తారీఖున ఇంకా కొద్దిసేపట్లో తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా మరి టెన్త్ ఎగ్జామ్ స్టార్ట్ గాను ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ టెన్త్ క్లాస్ చదువుతున్న స్టూడెంట్స్ కొరకై మంచి విజయము దేవుడు వారికి అనుగ్రహించులాగున మనం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేయండి. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మార్చి పద్దెనిమిదవ తారీఖున ఇంకా కొద్దిసేపట్లో టెన్త్ ఎగ్జామ్ స్టార్ట్ కానుంటుండగా ప్రభువా, ప్రత్యేకంగా ప్రతి స్టూడెంట్స్ను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. నాయనా, మా సంఘ మరి స్టూడెంట్స్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క మండలు, మా యొక్క జిల్లా, మా యొక్క స్టేట్ ప్రభువా స్టూడెంట్స్ అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా తండ్రి, మీరు సహాయం చేయలేకపోతే ఎవరునైనా తండ్రి ఏ విధమైన ప్రభువా నా తండ్రి ప్రభువా దానిని సాధించలేరయ్యా. మీకు స్తోత్రాలు. ఎవరెవరు ఏ విధంగా ఎన్ని మార్కులు రావాలని ప్రభువా వాళ్ళ యొక్క గోల్ ఏ విధంగా ఉందో, ఏది సాధించాలనుకుంటున్నారో నాయన, ప్రత్యేకంగా ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్కరికి మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా మీకు వందనాలు. ఎవరు కూడా తండ్రి భయపడకుండా తండ్రి ప్రభువా దేవుని మీద విశ్వాసముతో ప్రభువా ఎగ్జామ్ రాయడానికి మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా అద్భుత రీతిగా నాయన ఈరోజు నాయన మొదటి ఎగ్జామ్స్ మొదలుకొని నాయన చివరి ఎగ్జామ్స్ వరకు మీరు తోడుగా ఉండండి. ప్రతి సబ్జెక్టులో నాయన మీ కృపను చూపండి నాయన. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేయమని ప్రభువా టెన్త్ క్లాసులో మంచి గ్రేడ్ ప్రభు వాళ్ళకు రావడానికి నాయన మీరే కృప చూపమని. ఇదిగో ఈరోజు నాయన తెలంగాణ రాష్ట్రంలో నాయన ప్రభువా మా యొక్క గ్రామంలో, మా యొక్క తండ్రి సంఘములో, తండ్రి ప్రభువా మా మండలంలో, మా డిస్టిక్లో, రాష్ట్రమంతా జరుగుతున్న ఎగ్జామ్స్లన్నింటిలో మీరు తోడుగా ఉండి ప్రతి ఒక్కరికి నాయన మీరే సహాయం చేయమని, ఇదిగో బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని, ఎగ్జామ్ రాస్తుండగా పరలోకం నుంచి బిడ్డలు మీరు దీవించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.